గుడ్ మార్నింగ్ అండి. Tatayya Bamma ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కాలీఫ్లవరు కర్రీ చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం రెడీగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి పెట్టేశాను. తాలింపు కొంచెం వేసుకోవాలా. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అల్లం వెల్లుల్లి కొంచెం అగో వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క చితక్కొట్టి ఉంచుకుంటున్నాను. నూనె వేడెక్కేలోగా అవి మెత్తగా దంచి ఉంచుకుంటున్నాను. ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కిందండి, ఆవాలు వేస్తున్నాను. తర్వాత మినపప్పు వేస్తున్నాను. అవి వేడెక్కిందండి. ఇప్పుడు జీలకర్ర వేయాల, జీలకర్ర వేస్తున్నాను. ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఆకులు వేస్తున్నాను. అవి వేగాయి, ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసాను. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. మూత పెట్టేసాను, ఉల్లిపాయలు కొంచెం మగ్గుతాయని. ఇప్పుడు పసుపు, కొంచెం ఉప్పు వేసాను. మళ్ళీ ఒకసారి కలిపేసి కొంచెం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి ఇందాకలా చితకొట్టాను కదండి, అది వేసాను.
మళ్ళీ బాగా అన్నీ కలిపేస్తే అన్నీ బాగా వేగుతాయి. మళ్ళీ మూత పెట్టేసాను. కొద్దిసేపు వేగాక అప్పుడు మూత తీసి కూరగాయ ముక్కలు వేయాలి. ముందర టమాటా వేసేస్తే టమాటా మగ్గుతుంది. మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేస్తాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గాయండి. కూరకు సరిపడ్డా కారం వేస్తున్నాను. వేసి మళ్ళీ కలుపుతున్నాను. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసి బాగా కడిగి ఆ జాలీలో పెట్టుకున్నానండి. అది వేసి మళ్ళీ బాగా కలపాలి. గరిటతో కలిపితే ఈ కాలీఫ్లవర్ ముక్కలు చిరిగిపోయి చిన్నదై చిన్నవి అయిపోతాయండి. అందుకనేసి ఉడింది ఉంటుంది కదా స్టిక్కు, అట్ల కర్ర అంటాం, దాంతో కలుపుతున్నాను. మళ్ళీ మూత పెట్టేసాను. కొంచెం మగ్గి మగ్గిన తర్వాత ధనియాల పౌడరు చెంచా ఫుల్గా చెంచా వేసాను. జీలకర్ర పౌడరు అర చెంచా వేసానండి. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసానండి, రుచిగా ఉంటుందనేసి వేసాను. ఇప్పుడు వేడి నీళ్ళు వేసేస్తే తొందరగా మగ్గిపోద్ది.
కలిపేసి బాగా మూత పెట్టేసి ఉంచేయాలండి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఉడకడానికి. ఈలోగా వామ్చారు పెట్టుకుందామండి. వామ్చారు అప్పుడప్పుడు అన్నంలో వేసుకొని తింటే కడుపు కడుపులో డిస్టర్బెన్స్ అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం తగ్గుతుంది, బాగుంటుంది. కడుపులో ఇబ్బందిగా ఉన్నప్పుడు కొంచెం వాము చేతిలో నేసి చిన్న ఉప్పు వేసి రెండు కలిపి నమిలేస్తే బాగా వెంటనే కడుపులో సర్దుకుంటుందండి. ఈ తేన్పులు అట్లాంటివి వస్తుంటాయి ఒక్కొక్కసారి, అవన్నీ తగ్గుతాయి. చారుకి తపేలా పెట్టానండి. అది వేడెక్కేలాగా కూర ఒకసారి కలుపుకుందామండి. గిన్నె వేడెక్కిందండి. నూనె వేస్తున్నాను చారు పెట్టడం కోసం. ఆ పక్క పొయ్యి మీద కూర ఉడుకుతుంది. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అవి వేసాను. అవి వేగుతున్నాయి. ఆ తర్వాత ఒకటి ఒకటి వెల్లుల్లి, ఎండుమిర్చి, నెక్స్ట్ ఇంగువ, కరివేపాకు, ఇంగువ వేస్తున్నాను. పసుపు వేస్తున్నానండి. వాము అండి, వాము అరచేతిలోకి తీసుకొని బాగా నలిపేసి వాము వేస్తాను. అలా నలిపితే కొంచెం స్మెల్ బాగా వస్తుంది.
వాము బాగా ఎర్రగా వేగాలండి. వేగితేనే టేస్ట్ ఆ చారులోకి దిగుతుంది. కొత్తిమీర వేసాను. అది ఇప్పుడు చింతపండు ఇందాకలే నానబెట్టి ఒక టమాటా కూడా వేసేసి మెత్తగా పిసికేసి వేసానండి. ఆ రసం కొంచెం నీళ్ళు వేస్తున్నాను. వేడి నీళ్ళే కనుక తొందరగా మరుగు వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా చారుకు సరిపడ్డ సాల్టు, ఉప్పు వేస్తున్నానండి. చెంచాన్నర ఉప్పు పడుతుందండి. తర్వాత రసం పౌడర్ కొంచెం, అదొక టేబుల్ స్పూన్ ఉంటుంది, వేసాను. కూర మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. పైకి కిందకి కలిపేసుకుంటే చారు బాగా మరుగుతుందండి. మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ పీలుస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది రసం. ఈ వామ్చారు అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి, బాగా మరిగిపోయింది. స్టవ్ ఆపేయడమేనండి. ఆపేసి మూత పెట్టడమే. ఈ రెండు అయ్యాక బియ్యం పెడతానండి. వేడివేడిగా ఉంటుంది అన్నం. ఈ రెండు వేసుకొని భోజనం చేసేయటమే. ఉడికిపోయిందండి కూర. కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేయడమేనండి.
ఆ తాతయ్య బామ్మ ఛానల్ పెట్టాం కదండి, మీకు ఈ కంటెంట్లో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. స్టవ్ ఆపేసానండి, కూర కూడా అయిపోయింది, మూత పెట్టేశాను. Thank you.